దశాబ్దాల కాలం నాటి నుంచి వస్తున్న సంప్రదాయం pidakalasamaram ఈసారి కూడా వైభవంగా జరిగింది. భద్రకాళి వీరభద్రస్వామి భక్తులు రెండు వర్గాలుగా విడిపోయి సిద్ధం చేసుకున్న పిడకలతో ఒకరిపై మరొకరు విసురుకుని తమ భక్తిని చాటుకున్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో అంబరాన్ని తాకుతున్న ప్రస్తుత కాలంలో పూర్వ సంప్రదాయాలు ఇక్కడి ప్రజలు పాటిస్తున్నారు. ఆచార సంప్రదాయాలను అనుసరిస్తూ భక్తిభావాలతో ముందుకు సాగుతున్నారు. ఆ భక్తి శ్రద్ధలతో అక్కడ సాగే క్రీడనే ugadi మర్నాడు జరిగే pidakalasamaram. ఉమ్మడి కర్నూలు జిల్లా ఆస్పరి మండలం kairuppala గ్రామంలో threthayugamలో నిర్మించిన వీరభద్రస్వామి భద్రకాళి అమ్మవారి ఆలయం ఉంది. threthayugamలో వారి ఇద్దరి ప్రేమ పెళ్లి వ్యవహారంలో కొంత ఆలస్యమవుతుంది. ఆ ఆలస్యంతో స్వామి అమ్మవారి మధ్య ఘర్షణ జరిగినట్లు ఆలయ చరిత్ర చెబుతోంది. ఆ ఘర్షణ కారణాలు ఇద్దరి భక్తులు రెండు వర్గాలుగా విడిపోయారట. స్వామివారు భద్రకాళి అమ్మవారి నివాసముండే ప్రాంతానికి వెళతారు. ముందుగా అమ్మవారి భక్తులు స్వామివారిపై ఉన్న కోపంతో వీరభద్రస్వామిని అవమానించాలని భావిస్తారు. ఆవు పేడతో తయారు చేసిన పిడకలను వేస్తారు. విషయం తెలుసుకున్న వీరభద్రస్వామి భక్తులు కూడా ఆ ప్రాంతానికి వెళ్లి అమ్మవారి భక్తులపై పిడకలను వేస్తూ ఎదురుదాడికి దిగారట. ఇప్పటికీ అక్కడ ప్రజలు ఇద్దరి మధ్య జరిగిన ప్రేమ పెళ్లి ఘర్షణ భక్తులు కొనసాగించడం విశేషం. ugadi పండుగ మరుసటి రోజు ఈ సంప్రదాయ pidakalasamaram జరుపుకోవడం ఒక ప్రత్యేకత. పిడకల సమరంలో గాయపడ్డ భక్తులు స్వామివారి ఆలయంలో పూజలు చేసి అక్కడ ఉన్న పసుపు రంగులో ఉన్న బండారును రాసుకుని వెళతారు. ఈ ఆచారం threthayugamలో స్వామి అమ్మవారి భక్తుల మధ్య జరిగిన ఘర్షణలో గాయపడ్డవారు బ్రహ్మదేవుడి ఆజ్ఞగా భావించారట. అదే పురాతన పద్ధతి ఇప్పుడు పాటించడం ప్రత్యేకత. స్వామి అమ్మవారి మధ్య జరుగుతున్న pidakalasamaram గురించి వీరభద్రస్వామి తండ్రి శివుడు బ్రహ్మదేవుడి దృష్టికి తీసుకెళ్లినట్లు ఆలయ చరిత్రలోనే ఉందని గ్రామస్తులు చెబుతున్నారు. స్వయంగా pidakalasamaram జరిగే సమయంలో దేవలోకం నుంచి భూలోకానికి బ్రహ్మదేవుడు వచ్చాడట. వారి మధ్య రాజీ కుదిర్చి పెళ్లి చేశాడని నమ్ముతారు. అదే పద్ధతి ఇప్పుడు అక్కడ గ్రామస్తులు pidakalasamaram జరిగిన రోజు తెల్లవారుజామున వీరభద్రస్వామికి భద్రకాళి అమ్మవారికి వేద పండితుల మధ్య కళ్యాణం జరిపించారు. ugadiని పురస్కరించుకుని pidakalasamaram నిర్వహిస్తారు. గ్రామస్తులు వీరభద్రస్వామి, కాళికాదేవి వర్గీయులుగా విడిపోయి పరస్పరం పిడకలతో దాడి చేసుకున్నారు. ఒకరిపై ఒకరు పిడకలు విసురుకుంటూ గుంపులు గుంపులుగా కదిలారు స్థానికులు. ఎవరికి వారు పైచేయి సాధించేందుకు పిడకల సమరంలో హోరాహోరీగా తలపడ్డారు. వారికి మహిళలు పిడకలు అందిస్తూ సాయంగా నిలిచారు. ఒకచోట కుప్పగా వేసిన పిడకలు అయిపోయేంతవరకు సమరం కొనసాగింది. ఇక దెబ్బలు తగిలిన వారు స్వామివారి విభూతి రాసుకుని ఇళ్లకు వెళ్లిపోయారు. pidakalasamaramలో పంతొమ్మిది మందికి స్వల్ప గాయాలయ్యాయి. గాయపడ్డవారు స్వామి ఆలయానికి వెళ్లి బండారు రాసుకుని వారి వారి ఇంటికి వెళ్లిపోయారు. ఇది సంప్రదాయమని గాయపడ్డవారు స్పష్టం చేశారు.